సిస్టమ్ ఉండాలి.
రెండు వేల
పంతొమ్మిది ఒకటి నాలుగు రెండు వేల పంతొమ్మిది నుండి ఫైర్ డిటెక్షన్ అలారం సిస్టమ్ అంటే అక్కడ ఉంది చూడండి మీకు రెడ్ కలర్లో మీ మీ హెడ్ పైన ఉంది.
ఫ్రంట్కి సార్.
ఫైర్ ఏదైనా స్మోక్ వచ్చినా ఫైర్ వచ్చినా డిటెక్ట్ చేసి అలారం సౌండ్ ఇస్తుంది. అలాగే రెండు వేల ఇరవై మూడు తర్వాత ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు తర్వాత ఈ మంటలు వస్తే ఆర్పే సిస్టమ్ కూడా ఉండాలి. అంటే ఈ పైప్ లైన్ చూసారా, ఇది ఇదంతా ఏంటంటే మంటలు వస్తే ఇది ఆర్పేస్తారు, డిటెక్ట్ చేసి దీని నుండి స్ప్రే, అది వాటర్ కానీ కెమికల్ కానీ మనకి ఏదైతే సిలిండర్స్ ఇచ్చారో అది స్ప్రే చేసి ఆ మంటల్ని అదుపు చేస్తుంది.
సార్ సార్
ఇవి ఖచ్చితంగా ఉండాలి. పాత వాటిలో అంటే అంతకుముందు లేదు, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇవి మ్యాండేటరీ, ఖచ్చితంగా ఆ బండి అలా ఉంటేనే రిజిస్టర్ అవుతుంది. సో ఇవన్నీ మనం చెక్ చేస్తున్నాం. అలాగే ఈ ఫైర్ ఈ డోర్ ఎమర్జెన్సీ డోర్ ఉండాలి ఇక్కడ.
sir
ఈ ఎమర్జెన్సీ డోరు ఆకాష్ ఇక్కడ దగ్గర ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఎమర్జెన్సీ డోరు ఇలా సీల్ వేసి ఉండాలి. ఇదేంటంటే రన్ ఈ ఈ గ్లాస్ లేదంటే మాత్రం ఈ పిల్లలు దాన్ని లాగేస్తే పడిపోయే అవకాశం ఉంటుంది.
sir sir
ఖచ్చితంగా ఇక్కడ ఇది సీల్ వేసి, సో ఎమర్జెన్సీలో ఈ ఇక్కడ హ్యామర్ ఉంది కదా, ఈ హ్యామర్ తీసి దీన్ని పడగొట్టి లా ఇది లివర్ లాగేస్తే ఓపెన్ అవుతుంది. తర్వాత ఇక్కడ కూడా ఈ గ్లాస్ ఈ గ్లాస్ బ్రేకబుల్ అనమాట. మనం ఈ హ్యామర్తో కొడితే ఈజీగా బ్రేక్ అయిపోతుంది, ఇక్కడ నుండి ఎస్కేప్ అవ్వచ్చు.
పగిలి.
ఇవి ఖచ్చితంగా మనకు ఉండాలి. తర్వాత స్పీడ్ ఎంత వెళ్తుంది?
సార్ అరవై దాటుతుంది సార్, అరవైకి పడిపోతుంది సార్.
ప్రతి స్కూల్ బస్సు అరవై కిలోమీటర్లకి మ్యాక్సిమం స్పీడ్ లాక్ ఉంటుంది అనమాట.
లాక్ ఉంటుంది సార్.
అది మ్యాండేటరీ, ఖచ్చితంగా ఉండాలి. ఏ స్కూల్ అయినా ఎంత పాత బస్సు అయినా కూడా మనకి స్పీడ్ గవర్నర్ ఖచ్చితంగా ఉండాలి. ఈ బండ్లో అది కూడా ఉంది కాబట్టి so everything is fine. Okay,
Sir ఒక ఫోటో తీసుకుందాం సార్.
తీసుకో.